పోస్టింగ్లు ఇవ్వకోకుండా ఐపీఎస్ ఆఫీసర్ల మీద, ఉద్యోగుల మీద కూడా కక్ష సాధించేటటువంటి పరిస్థితికి ఇవాళ మీరు ఉండి, కక్ష సాధింపులు నాకు ఆ ఉద్దేశమే లేదు, నేను కక్ష సాధించేటటువంటి మనిషినే కాదు, నేను వివేకానందుణ్ణి, బుద్ధుణ్ణి, గాంధీ మహాత్ములు లాంటి వాణ్ణి అని నువ్వు చెబితే నమ్మడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేరు. ఎందుకంటే మిమ్మల్ని నలభై సంవత్సరాల నుంచి మీ రాజకీయ జీవితాన్ని ప్రతి పేజీని చదివినటువంటి వ్యక్తులు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో నాకు తెలియదు. ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. అంతేకాదు, నేను ఇంకోటి చెప్తున్నా, బాధతో చెప్తున్నా, సోషల్ మీడియా యాక్టివిస్టులు మీ మీద పోస్టులు పెట్టారని, మీ అబ్బాయి మీద పోస్టులు పెట్టారని, మీ పార్టీ మీద పోస్టులు పెట్టారని, ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టారని, ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎలా అరెస్ట్ చేస్తున్నారు? అర్ధరాత్రి పూట వెళ్తారు పోలీసులు, తలుపులు పగలగొడతారు, వాళ్ళని పుని తీసుకువెళ్తారు. కేసు ఎక్కడ పెడతారు? గుంటూరులో ఉన్నవాడికి కర్నూలులో పెడతాడు, కర్నూలులో ఉన్నవాడికి విశాఖపట్నంలో పెడతారు, విశాఖపట్నంలో ఉన్నవారికి తిరుపతిలో కేసు పెడతారు, అక్కడ తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఒక కేసా? ఒక కేసు కాదు, ఒకే పోస్ట్ మీద రిపీటెడ్గా నలభై ముప్పై ఇరవై కేసులు పెడతారు. దీనిలో బెయిల్ రాగానే పే పీటీ వారెంట్ వేసి దానిలోకి తీసుకెళ్తారు, దానిలోకి బెయిల్ రాగానే ఇంకో చోట తీసుకెళ్తారు. నెల రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు, యాభై రోజులు, రెండు మాసాల వరకు కేవలం చిన్న సోషల్ మీడియా కేసులో నిర్బంధించి భయపెట్టాలి, కక్ష సాధించాలి అనే దృక్పథంతో మీరు ప్రయత్నం చేస్తూ ఇవాళ అంటారు కక్ష సాధింపు నా లక్ష్యం కాదు, నేను అలాంటి మనిషిని కాదు, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, పరిపాలనా దక్షుణ్ణి అని మీరు చెప్పుకోవటం, మీ పత్రికలు బాకాలు వాయించటం అటు ఇటు. మీకు పత్రికల్లో ఒక పలుకుబడి ఉంది, మీకు మీడియా ఉంది, ఛానల్స్ ఉన్నారు, మీరేం చేసినా అద్భుతం అమోఘం అని పొగిడేటటువంటి వారు ఉన్నారు. కాబట్టి మీరు పొగిడే కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. మీ జీవితమంతా కక్ష సాధింపులతోనే నడిచింది. అయితే మీది ఒకటి ఉందిలే, అందరూ మెచ్చుకోదగిన అంశం ఏంటంటే కక్ష సాధింపులంటే కనిపించవు బయటికి. మా ప్రాంతంలో చెబుతారు, మీ ప్రాంతంలో ఉందో లేదో, తడిగుడ్డలతో గొంతులు కోసేయటం, మర్డర్లు చేయటం ఉండవు, తడిగుడ్డలతో గొంతులు కోసేయటమే ఏకంగా. పోస్ట్ మార్టంలో కూడా దొరకదు, ఎక్కడ కొట్టింది అర్థం కానంత ఘోరంగా కక్షలు తీర్చుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా తన అధికారం కోసం ఎంతకైనా తెగించేటటువంటి వ్యక్తి. హత్యలకు, కుట్రలకు, కుతంత్రాలకు, కక్ష సాధింపులకు, అధికారం పొందటం కోసం, పొందిన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏం చెప్తున్నారయ్యా మాకు? మేము కక్ష సాధింపులు చేయమండి, కక్షలు మాకు తెలియదండి, కక్షలు లేకోకుండానే చాలా సుదీర్ఘంగా పరిపాలన చేస్తామనేటువంటి దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమాలు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. అంతేకాదు, నేను ఇంకోటి చెప్తా, మా పేర్ని నాని గారు మంత్రిగా చేశారు. ఆయన ఏం చేస్తున్నారండి ఇవాళ? ఆయన కేసు పెట్టారు, ఆయన భార్య మీద కేసు పెట్టారు. ఏం కేసు అండి అది? ఒక గోడౌను, ఆయన అందరిలాగానే గోడౌన్ తీసుకున్నాడు, దానిలో బియ్యం పెట్టారు, ఆ బియ్యం పోయినాయి. పోతే ఏంటని చేయాల్సింది? అకార్డింగ్ టు the agreement ఏంటి దానిలో ఉన్నది? అకార్డింగ్ టు అగ్రిమెంట్ మీరు డబ్బులు వసూలు చేసుకోవచ్చు. What is that? Criminal case ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే నాని గారి మీద కక్ష పట్టారు, నాని గారు మంత్రిగా చేశారు, నాని గారు నాలాగానే మీడియా ముందుకు వచ్చి అనేక విమర్శలు చేశారు కాబట్టి నాని గారి మీద ఉన్న సివిల్ కేసు కేవలం ఫైన్తోనో లేకపోతే లాసును పూడ్చుకోవడానికి కావాల్సిన డబ్బులు తీసుకోవడం కోసం చేసేటటువంటి దానిలో కేసు పెట్టారు. ఎవరి మీద? భార్య మీద కేసు పెట్టారు. భార్య యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు, ఆయన మీద కేసు పెట్టారు, ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. ఏం చేస్తున్నారండి ఇప్పుడు మీరు? పోలీస్ స్టేషన్ పిలుస్తారా ఒక మహిళని? ఒక కేవలం రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక సోదరీమణిని, కాపు సోదరీమణిని మీరు పోలీస్ స్టేషన్కి పిలిచి అక్కడ కూర్చోబెట్టి కింద పైన ప్రశ్నలు, గందరగోళాలు చేయటం, మానసికంగా హింసించటం, ఇది కక్ష సాధింపు చర్య కాదే? ఇది న్యాయం కోసం మీరు పోరాడుతున్నారే, ఇది ధర్మమా? దానికి సమాధానం మాత్రం చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదని మనం చేస్తున్నా. అంతేకాదు, మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి వ్యక్తి, మొన్న ఒంగోలులో నిలబడి ఓటమి పాలయ్యాడు. ఆయన రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గంలో ఇంతకుముందు ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే ఆ మహిళను పలకరించడానికి వెళ్ళాడు. దానికి ఎంత యాగం చేశారండి? ఆ ఏ మహిళ అయితే అత్యాచారానికి గురి అయిందో ఆ మహిళ తండ్రిని పెట్టుకొని ఒక వైట్ పేపర్ మీద సంతకం పెట్టుకున్నారు పోలీసులు. సంతకం పెట్టుకుని ఫోక్సో కేసు పెట్టారు. ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే నిందితుల మీద పెట్టేటటువంటి కేసును తీసుకొచ్చి పలకరించడానికి వెళ్ళేటువంటి మా మాజీ శాసనసభ్యుడైనటువంటి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టి హింసించే కార్యక్రమం చేయలేదా? ఇదేమన్నా కక్షాదింపు చర్య కాదు అని అనగలుగుతారా అని మీరు అంటున్నా. ఇలాంటి మా నాయకుల మీద, ప్రతి వ్యక్తి మీద కేసులు పెట్టి అన్యాయమైన కేసులు, అక్రమమైన కేసులు, చట్టంలో నిలబడనటువంటి కేసులు పెట్టి మీరు వేధిస్తూ మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ కక్ష సాధింపులకు వెరిచేటటువంటి వ్యక్తులం కాదనే విషయాన్ని కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం. మీరు ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు చేసినా రాటు తేలి ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తాము తప్ప పారిపోయే ప్రశ్న ఉండదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. చివరికి పోలీసు వారు కూడా డివైడ్ చేసి పారేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పనిచేసినటువంటి పోలీస్ ఆఫీసర్లందరినీ హింసించటం, వారిని హెరాస్ చేయటం, వారికి కావాల్సినటువంటి వారికి మంచి పోస్టింగ్లు ఇవ్వటం, వారి చేత ఏ పనైనా అడ్డగోలుగా చేయించుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి దారుణాలు ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. చివరికి ఎంత దారుణం అంటే గన్మెన్లు ఉంటారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల దగ్గర పనిచేసే గన్మెన్లు ఉంటారు, మినిస్టర్ల దగ్గర పనిచేసే గన్మెన్లు ఉంటారు, వాళ్ళందరికీ కూడా సరైన పోస్టింగ్లు ఇవ్వరు, ఎక్కడో దూరంగా పడేస్తారు. ఈ విధంగా ప్రతి క్షణము చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, అధికారంలోకి రాకముందే అంటే నాలుగవ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు కక్ష సాధింపు తప్ప మరొకటి లేదు. నా తెలియకూడతానండి, చాలా పుస్తకాలు చూసాం. ఈ రెడ్ బుక్ ఎక్కడి నుంచి వచ్చింది? కక్ష సాధింపు కాదా ఈ రెడ్ బుక్? రెడ్ బుక్లో పేర్లు రాయటం, ఆ రెడ్ బుక్లో పేర్లందరినీ కూడా తీసుకోవటం, వారి మీద తప్పుడు కేసులు పెట్టడం, వారి మీద సివిల్ కేసులు పెట్టడం, సివిల్ కేసుల్లో కూడా పోలీసులు ఇంటర్ఫీర్ కావటం, పోలీస్ వ్యవస్థనంతా కూడా తన జేబు సంస్థలాగా ఉపయోగించుకునేటటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇవాళ కక్ష సాధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. పోవడం, మా పార్టీలో చేరతానంటే నీ మీద కేసు లేదు, మా పార్టీలో చేరకపోతే నీ మీద కేసు పెడతాం అని చెప్పి కూడా కొంతమందిని జనసేనలోకి, కొంతమందిని తెలుగుదేశంలోకి తీసుకునేటటువంటి పరిస్థితి చేస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపులు నా లక్ష్యం కాదు, మరి ఈయన జగన్పై చర్యలకు సిక్కి ఒప్పందం లడ్డూలాగా దొరికింది అని. జగన్ గారి మీద యాక్షన్ తీసుకోదలుచుకుంటే నీకు సికి సిగి ఒప్పందం అనేది లడ్డూలాగా దొరికితే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు చెప్పు, నాకు అర్థం కాలేదు. అంటే దానిలో ఏమీ పస లేదు. ఇవాళే చెప్పాడు, నేను ఎక్కడో ఇంతకు ముందే వచ్చేటప్పుడు చూసా, ఆదానీ మీద యాక్షన్ తీసుకునే ప్రశ్న లేదు అన్నారు. ఆదానీ మీద ఆదానీతో అగ్రిమెంట్ అయిన దాన్ని మీరు అది తప్పుడు అగ్రిమెంటు, లంచాలు తీసుకున్న అగ్రిమెంటు అని అయితే ఎందుకు మీరు రద్దు చేయరంటే రద్దు చేయడానికి వీలు లేదు అంటున్నారు. అంటే ఒక నాటకం ఆడేటటువంటి పరిస్థితి మీరు చేస్తున్నారు. ఆరు మాసాల్లోనే మీరు కక్ష సాధింపులు తప్ప అభివృద్ధి లేదు, కక్ష సాధింపులు తప్ప సంక్షేమం లేదు అని ప్రజలు గమనించారు. కేవలం పేపర్లో చూస్తే మాత్రం మీరు చూస్తుంటారు కదా, పోలవరం పరిగెడుతుందంట, ఎక్కడ పరిగెడుతుందో నాకు అర్థం కాల. అమరావతి అమెరికా అయిపోతుందంట, ఎక్కడైపోతుందో నాకు అర్థం కాల. రోడ్లన్నీ బ్రహ్మాండంగా వేసేస్తున్నారంట, ఎక్కడో నాకు అర్థం కాల. పేపర్లో చూస్తే మాత్రం అభివృద్ధి అద్భుతంగా జరిగిపోతున్నట్టుంటుంది. ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అమలు చేయనటువంటి విశ్వ